కరెక్షన్స్. ఆ కరెక్షన్స్లో ఏంటంటే, ఆ, నాకు ఫస్ట్ సినిమా ఇచ్చిన దగ్గర నుంచి నా వెనకాల వెన్నంటే ఉంటూ ఒక ఫాదర్లో నన్ను ఎంకరేజ్ చేసి మా రాధామోహన్ గారు, రాధామోహన్ గారు thank you మళ్ళీ వచ్చినందుకు, విష్ చేయడానికి. Thank you Radha Mohan గారు, thank you.
Okay, thank you, thank you so much. ఇంకేమైనా ఉంటే కూడా మనం సక్సెస్ ఫంక్షన్లో మాట్లాడేసుకుందాం మిగిలినవన్నీ కూడా. తమన్నా గారు, we're eagerly waiting to see you on April seventeenth in theatres in this new avatar అండి, కంప్లీట్గా డిఫరెంట్గా. So requesting you to please speak.
Thank you. అందరికీ నమస్కారం. టామీ ఫ్యాన్స్కి పెద్ద పెద్ద నమస్కారం. Thank you, thank you for coming here. Press మిత్రులందరికీ చాలా చాలా thanks ఈ సినిమాకి ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు. సెవెంటీన్త్ ఏప్రిల్ థియేటర్స్లో ఆల్ ఇండియా వస్తున్నాము. ప్లీజ్ అందరూ వెళ్ళి ఈ సినిమా చూడండి. Um, నేను ఈ సినిమా నిజంగా సంపత్ గారు, మధు గారు కోసం ఆడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే in twenty years I worked in many different production houses, many different directors, different setups. కానీ ఇంత ప్యాషన్తో, ఇంత ప్రేమతో చాలా తక్కువ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. And feeling very lucky that I'm a part of Odela two. And నన్ను శివశక్తి లాంటి ఒక ఎంతో డివైన్ క్యారెక్టర్లో ఆయన ఆలోచించారు. So thank you so much Sampath గారు, thank you so much Ashok Teja గారు. You guys have made this happen and it is a very very special film in my career. నాకు ఒక విషయం తెలుసు, వశిష్ఠ గారు పర్ఫార్మెన్స్ చూడడానికి నేనైతే సెవెంటీన్త్ ఏప్రిల్ డెఫినెట్గా వెయిట్ చేస్తాను. Because ఈ ట్రైలర్స్లో కానీ టీజర్స్లో కానీ ఆయన ఎంత ఇంపాక్ట్ఫుల్ ఉన్నారంటే ఆయన సినిమాలో ఎలా ఉంటారు. And for me actually this film, the release got decided very very quickly. I haven't seen the film yet, so I I also I'm going to be very very excited. అంటే ఇప్పుడు వాళ్ళు సాంగ్ ఒక చిన్న పీస్ కూడా చూపించేప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యాను, because నేనేం చూడలేదు. But I'm very very excited. And Madhu గారు, ఇది actually it's it's your baby, and మీరు నిజంగా దీన్ని ఎంత కేర్తో, ఎంత ప్రతి ప్రమోషన్ ఇంత మెమరబుల్గా చేసేసారు మాకు.
And I know this will, you know, I hope I hope ఈ సినిమా రిలీజ్ అయ్యాక మళ్ళీ నేను ప్రెస్తో కలుస్తాను అండ్ వాళ్ళతో కూడా మాట్లాడతాను. But I really want to just tell everybody, please go watch the film in the theatres on seventeenth of April. And Sharwanand garu, thank you for coming to our pre-release event. It's so nice to see um, you know, a fellow colleague coming and supporting a film like this. అది చాలా రేర్గా జరుగుతుంది and it's just very nice. Thank you. మేము యాక్చువల్లీ ఎప్పుడు మీట్ అవ్వలేదు, పని చేయలేదు, కానీ I really hope your experience with Sampath garu in your next is as addictive at is, as it has been for me. I'm on the fourth film. I hope you also have many, many wonderful experiences with him. And hopefully we work on something fun together. Uh, I think Soundarraj sir ivala raledu. He's our uh, cinematographer. A wonderful, wonderful technician. ఆయన్ని నేను I know him almost as long as I know Sampath. And they just are, they're like, you know, it's like parts of a body. That's how Soundar sir is for us. And Ajaneesh sir ఇచ్చిన ఈ ఈ సినిమాకి సోల్ అనొచ్చు, because music అనే అనకూడదు ఇలాంటి సినిమాకి. ఆయన నిజంగా సోల్ ఇచ్చారు. So I'm very, very excited that he's a part of our film, and I hope మీకు ఈ సినిమా నచ్చుతుంది. I think Avinash sir, Avinash గారు, మీరే మీరు మీరు మీట్ అవ్వండి నా- ఆ, నాకు ఈ ఈ ఈవెంట్ తర్వాత నేను కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి నాకు మీ దగ్గర నుంచి. But thank you all. Thank you for being here tonight. And uh, yes, I'm waiting to see all your reactions on the seventeenth of April.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఆ, కొన్ని కొన్ని సినిమాలు ఇందాక మన బ్రదర్ చెప్తున్నట్టు ప్లాన్ చేయవసరలా, కొన్ని కొన్ని అవి మంచి నిజంగా జరిగిపోతుంది. అండ్ నాకు Odela టీజర్ చూడగానే ఫస్ట్ ఇమీడియట్గా సంపత్ గారికి ఫో ఫోన్ చేసి, ఈ మధ్యకాలంలో నేను మళ్ళీ ఒక అరుంధతి, ఒక అమ్మోరు చూసిన ఫీలింగ్ వచ్చింది నాకు ఈ సినిమా టీజర్ చూడంగానే. అండ్ ఖచ్చితంగా I genuinely believe, ఎందుకంటే రాగానే ఎంటర్ అవుతుంటేనే ఒక వైబ్ తెలుస్తుంది మనకి, ఒక మనుషులు పక్కన నుంచున్నప్పుడు ఏదో మ్యాజిక్ జరగబోతుంది అన్న ఫీలింగ్ అయితే నాకు ఉంది. So I hope it's wonderful film. And trailer చూశాను అండ్ వీళ్ళందరి టీమ్ ఎఫర్ట్, సంపత్ నంది గారితో వర్క్ చేస్తున్నా ఒక ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి ట్రావెల్ చేస్తున్నా. ఈయన ఒక ఎడిక్షన్ లాగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈవిడ నాలుగు సినిమాలు చేసిందంటే మామూలు విషయం కాదు.
And so thank you Sampath, and wish you all the best. And Tamannaah గారు, we didn't get to uh, like get a chance to work with each other, but I hope we work. And నిజంగా ఇలాంటి తమన్నా గారు లాంటి ఒక ఆర్టిస్ట్ని చూసినప్పుడు, I mean heroine అని పిలవడం కూడా నాకు ఇష్టం లేదు. She a wonderful artist and ఒక టూ డెకేడ్స్గా స్టార్ హీరోయిన్గా నిలబడి ఇప్పుడు Odela చేసి ఒక బయట నేను ఇందాక కూడా వచ్చేటప్పుడు షూటింగ్లో అంటే మాల్ కెమెరామెన్ లైక్ కెమెరా డిపార్ట్మెంట్లో ఒక ఇందాక చెప్తున్నా దానికి మీరు Odela సినిమాకి వెళ్తున్నారంటగా చీఫ్ గెస్ట్గా, మేము వెయిట్ చేస్తున్నాం ఆ సినిమాకి అని. సో మాసెస్లో అంత ఒక వెయిట్ చేస్తున్నారు ఈ సినిమా కోసం, ఎవరు ఊహించరు. I think ఈ సినిమాకి ఓపెనింగ్స్ కానీ సినిమా కానీ I think అదిరిపోద్దని నాకు ఎందుకో I have a very strong feeling. So because కొన్ని కొన్ని సినిమాలు ఆల్రెడీ ఆడియన్స్ ఫిక్స్ అయిపోతున్నారు ఈ మధ్యన సినిమాకి వెళ్దామని. So I think this is the film that audience, ఎందుకంటే నాకు వెళ్ళాలని ఉంది. సో I feel that ఈ సినిమా ఆడియన్స్ కూడా ఈ ఏప్రిల్ సెవెంటీన్త్ వెళ్దామని ఫిక్స్ అయ్యారని. And congrats to entire team, Madhu గారు and the entire team, wish them all the best. And especially ఈ సినిమా నాకు ఫస్ట్ చూడంగానే, ట్రైలర్ చూడంగానే నచ్చింది, టీజర్ చూడంగానే సౌందర్రాజ్ గారి visuals fantabulous. And I wish the entire team like good success. మంచి సినిమా చేశారు, బ్లాక్ బస్టర్ కొట్టాలి ఈ సమ్మర్కి, ఇదే బ్లాక్ బస్టర్ అవుతుందని నా నమ్మకం. So wish you all the best. Thank you.
Thank you so much once again Sharwanand గారు, ఈరోజు ఆ, మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినందుకు. అండ్ అలాగే తమన్నా గారికి all the best and producer.